ఆర్మూర్ పట్టణంలోని ప్రభుత్వ బాలికల పాఠశాలకు చెందిన ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి డెబ్బై ఏడు వరకు సంవత్సరం ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులంతా ఏకమై ఆనందంగా ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నారు. అనంతరం ఉత్సాహంగా క్రీడలు ఆడి తీపి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. అంకాపూర్ లాలన వృద్ధాశ్రమంలో వృద్ధులకు పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వృద్ధులతో కలిసి ఆనందంగా గడిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యాభై సంవత్సరాల తర్వాత తామంతా ఏకమై కలుసుకోవడం ఆనందంగా ఉందని, వాట్సప్ గ్రూప్ క్రియేట్ చేసుకుని అందరి నంబర్లు సంపాదించి చివరకు తామంతా కలిసి ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించుకోవడం జరిగిందని అన్నారు. అమెరికాతో పాటు హైదరాబాద్ వివిధ ప్రాంతాల్లో స్థిరపడ్డ వారు సైతం ఆత్మీయ సమ్మేళనానికి రావడం హర్షించదగ్గ విషయమని, భవిష్యత్తులో తామంతా కలిసే ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు వనజ, పూర్వ విద్యార్థుల సువర్ణ, గంగామణి, విద్యారాణి, సులోచన, హేమలత, ఉమా, రమీల, లక్ష్మి, వనజ, సరోజ తదితరులు ఉన్నారు.
మధ్యలో ఉన్న చైర్ తీసేయాలి కదా.
Run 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 run. ఏ చేతులు చేతులు చేతులు
లాలన వృద్ధాశ్రమం ఎక్కడ? అరే తెలుసు. ఇప్పుడు ఆడికి పోతారా? అక్కడికి వెళ్తారా? ఆడికి పోయి ఏం చేస్తారండి?
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలికల పాఠశాలకు విచ్చేసినటువంటి సుమారు యాభై సంవత్సరాల కిందట ఈ పాఠశాలలో పదవ తరగతి తరగతి చదివిన విద్యార్థులందరూ కూడా ఇక్కడ గెట్ టుగెదర్ చేసుకోవడం జరిగింది. వాళ్ళంతా హాయిగా, హ్యాపీగా, ఎంజాయ్గా పాత జ్ఞాపకాల్ని నెమరేసుకుంటున్నారు. మరి వారి యొక్క మాటల్లో వినండి. వారు చిన్న పిల్లలు అయిపోయారు, మళ్ళీ ఆ చైల్డ్హుడ్కి వెళ్ళిపోయారు. మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మా చిన్నమ్మ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. మరి నా అదృష్టంగా భావిస్తున్నాను, నేను ఈ పాఠశాలలోనే చదివి ఇదే పాఠశాలకు ప్రధానోపాధ్యాయులుగా ప్రస్తుతం పనిచేస్తున్నాను. మరి వాళ్ళందరి కేరింతలు చూస్తుంటే మళ్ళీ నాకు కూడా చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయి. Thank you.
నేడు బాలికల ఉన్నత పాఠశాల ఆర్మూర్ ప్రసిద్ధి చెందిన పాఠశాల. ఈ పాఠశాల నైన్టీన్ సెవెంటీ సిక్స్ ఈ స్కూల్లో మేము టెన్త్ క్లాస్ చదివి టెన్త్ ఎస్ఎస్సి బ్యాచ్ మాది. ఈ ప్రాంగణం అంతా చూస్తుంటే అప్పటి రోజులు గుర్తొస్తున్నాయి. అంతా ఎగురుకుంటూ ఆడుకుంటూ చక్కగా ఈ స్కూల్ అంతా చూస్తుంటే అప్పటి నిజంగా అప్పుడు ఆ ఆ రోజుకి వెళ్ళిపోయాం మేమందరము. చాలా సంతోషం. అప్పుడు మా హెచ్ఎం గారు కుసుమరాజ్ మేడం గారు, తను చాలా స్ట్రిక్ట్ అండ్ గుడ్ అడ్మినిస్ట్రేటర్. అప్పుడు ఉన్న తారా మేడం కానీ, రాజేశ్వరి మేడం కానీ, సువర్ణ మేడం కానీ, చంద్రకళ మేడం కానీ, చాలా మంది టీచర్స్ అందరూ కూడా అందరూ గుర్తొస్తున్నారు. అమృత మేడం, వీరందరూ కూడా మమ్మల్ని ఎంతో మా అంటే మా ఉన్నతి ఎన్నో ఎంతో కృషి చేస్తారో, మాకు ఎన్ ఎంతో మాకు ఎంతో అంటే ప్రోత్సాహాన్ని ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది ఈ విధంగా అందరం కలుసుకోవడం. ఒక యాభై సంవత్సరాల తర్వాత కలుసుకోవడం అంటే నిజంగా మా ఫ్రెండ్స్ అందరం చూస్తుంటే చాలా ఏదో వింత అనుభూతి, చాలా సంతోషం అనిపిస్తుంది. చెప్పలేని ఆనందం, సంతోషం మాలో ఈరోజు కలిగింది.
నేడు ఆర్మూర్ పట్టణంలో గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడు బ్యాచ్ దాదాపు నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత మేమందరం ఇక్కడ గ్యాదర్ అయ్యి ఫ్రెండ్స్ మీ కలుసుకున్నాము. దీంట్లో కొందరు గతించినారు, వారికి కూడా మేము ఆత్మశాంతికి రెండు నిమిషాలు మౌనం పట్టిస్తాము. తర్వాత చిన్నగా ఉన్నప్పుడు మేము ఎంతో కష్టపడి చదివి ఇంతవరకు వచ్చి ఇందులో కొంతమంది హౌస్ వైఫ్లు ఉన్నారు, కొందరు గవర్నమెంట్ ఎంప్లాయీస్గా రిటైర్ అయ్యారు, కొంతమంది అనారోగ్య కారణంగా రాలేకపోయారు. కాకపోతే అందరం గ్యాదర్ అయినాం కాబట్టి చిన్ననాటి స్మృతులు తలుచుకుంటూ ఎంతో సంతోషపడుతున్నాము. తర్వాత మాకు కూడా మన్మళ్ళు మన్మరాళ్ళు అందరూ అయిపోయారు. మేమందరం ముసలోళ్ళమైనా కూడా ఇంకా యాక్టివ్గానే ఉన్నాము. సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చినాయి కానీ అందరూ యాక్టివ్గానే ఉన్నారు, కొందరు మాత్రం అట్లా ఉన్నారు. తర్వాత ఇంకా కొందరు విదేశాల్లో సెటిల్ అయ్యారు. ఎవరు? సువర్ణ అని, ఇంకా శ్రీకళ, తర్వాత ఇంకొందరు మహారాష్ట్ర, ఇక్కడే సరిత అనేది కొల్లాపూర్లో.
శ్రీ శ్రీ శ్రీకళ.
తదుపరి వాళ్ళందరూ ఆంధ్ర తెలంగాణలోనే సెటిల్ అయ్యారు. అందరు ఆరోగ్యంగా ఉన్నారు. Thank you, thank you so much.
Nineteen seventy six seventy seven Zilla Parishad girls high school batch మాది. మేము ఈరోజు అందరం కలుసుకుందామని ఇక్కడ వచ్చాము. చాలా సంతోషంగా ఉంది. అందరినీ చూస్తే అసలు ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత అందరం కలుసుకున్నాము. చాలా దూ- దూరం నుండి కూడా వచ్చారు అందరు. కొందరు ఆర్మూర్లో ఉన్నారు, కొందరు నిజామాబాద్, కొందరు హైదరాబాద్ నుండి వచ్చారు, ఒక ఒకరిద్దరు ఆ, విదేశాల నుండి కూడా వచ్చారు. అందరూ చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడ కలుసుకోవడము, ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత కలవడము. కాబట్టి నాకు మాట్లాడడానికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు.
మాటల్లో చెప్పలేకపోతున్నాం సంతోషాన్ని.
ఆ, ఆ, సంతోషాన్ని మాటల్లో కూడా చెప్పలేకపోతున్నాను. అది అది welcome ఈరోజు గర్ల్కి, మా ఫ్రెండ్స్ అందరికి.
సువర్ణ, నేను అమెరికా నుంచి వచ్చాను. ఆ, ఏంటంటే ఇప్పుడు వాళ్ళందరూ మాట్లాడారు, నేనేం మాట్లాడడానికి లేదు. వాళ్ళందరూ చెప్పేశారు. సుధా, ఆ, సు- సుభాషిణి, సువర్ణ వీళ్ళు చెప్పారు కాబట్టి నేను చెప్పడానికి ఏం మాటలు లేవు. చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. ఇంకొకటి ఏదంటే నేను వచ్చేదాకా ఏ గ్రూప్ పెట్టం అటు ఇటు కలవలేమని చెప్తే నేను అందుకని అమెరికా నుంచి వీళ్ళందరినీ కలవడానికి కోసం వచ్చాను. నాకైతే చాలా హే సంతోషం అనిపిస్తుంది. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.